Visakha ఉక్కు ఉద్యోగులారా, యువ కార్మికులారా, ఇంకా ఎన్నాళ్లని ఒంగుంటారు? నిలబడి ప్రశ్నించే ధైర్యం లేదా? కన్వేయర్ బెల్ట్ తెగితే కార్మికుడిపై కేసు నమోదు చేయమనే ధైర్యం ఉక్కు ఉన్నతాధికారులకు ఎక్కడ నుంచి వచ్చింది? గత 35 ఏళ్లలో ఎన్నిసార్లు కన్వేయర్ బెల్ట్లు తెగిపోలేదు? బెల్ట్లు తెగడానికి కారణాలు అనేకం. ఉద్యోగులను బాధ్యులను చేయడంలో ఉద్దేశ్యం ఏమిటి? ఎందుకు పోలీస్ కేస్ అనే పదం గతంలో రాలేదు? మీ సహనం, అలక్ష్యం, బెదురు, భయం వల్ల కాదా? నేడు శాడిస్టులైన కొంతమంది ఉన్నతాధికారులు చెలరేగిపోతున్నారు. సిన్సియర్ ఆఫీసర్లను, ఉద్యోగులను కూడా ఈ శాడిస్టులు వదలకుండా వేధిస్తూ సస్పెన్షన్లు చేయడమో, ట్రాన్స్ఫర్లు చేయడమో లేదా షోకాజ్ నోటీసులు ఇవ్వడమో చేస్తున్నారు కదా. జీతాల్లో కోత, ఇన్సెంటివ్లు లేవు, అలవెన్సులు లేవు, ఇంటి అద్దె చెల్లింపు లేదు. క్వార్టర్లకు పవర్ ఛార్జ్ రేటు దారుణాతి దారుణం. ఫైనల్గా వీఆర్ఎస్ తీసుకుని బయటకు పోయినా మనకు బాకీ పడ్డ సొమ్ము సక్రమ చెల్లింపులు లేవు. ఒకటా రెండా ఎన్నని కోతలు, వాతలు. చివరికి నాణ్యమైన ముడి సరుకుకుని క్వాలిటీ స్టీల్ ఉత్పత్తి చేసే కనీస చర్యలు లేవు. అయినా ఎందుకు మీకు ఈ మౌనం? యూనియన్ నాయకుల మధ్య సక్రమమైన సయోధ్య లేదు. అధికార పార్టీ రాజకీయ నాయకులు నమ్మించి మోసం చేశారు. ప్రతిపక్ష పార్టీల్లో మనకు సహకరించేవారికి మనం కనీసం సహకరించం. ఇలాగైతే పరిస్థితులు మారేది ఎలా? అణకువకు కూడా హద్దు ఉంటుంది కదా. చివరికి ఏ స్థాయికి చేరుకున్నారంటే ఒక ధర్నాకు రారు, ర్యాలీకి రారు. కనీసం డిపార్ట్మెంట్ అధికారికి సమస్య వివరించడానికి నలుగురైదుగురు అయినా కనీసం కలిసి వెళ్లరు. నిరసన బ్యాడ్జ్ పెట్టుకునే ధైర్యం కూడా చేయడం లేదు. ఇంతగా బెండ్ అయిపోవాలా? ఇది చూసుకునే కదా ప్రెస్ ముందు అంతగా రెచ్చిపోయి గతంలో ఇచ్చిన హామీలు మర్చిపోయినట్లు నటించిన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు గారు ఏ విధంగా ఉక్కు ఉద్యోగులను రాష్ట్ర ప్రజల ముందు అవమానించారో, నష్టాలకు బాధ్యులుగా చిత్రీకరించారో. సరే, నమ్మిన మామగారికే వెన్నుపోటు పొడిచిన పెద్ద మనిషికి, గతంలో అనేక ప్రజా ఉద్యమాలకు ద్రోహం చేసిన ఆయనకు ఇదేం పెద్ద విషయం కాదు. ఆయన గురించి అవగాహన ఉన్న ఎవరికైనా అర్థం అవుతుంది. కానీ రాబోయే ప్రమాదం గుర్తించి ఇప్పటికైనా మేల్కొకపోతే నష్టపోయేది మీరు, రాష్ట్ర ప్రజలు. చివరిగా ఒక్క మాట, ప్రత్యక్ష పోరాటం చేయడానికి దమ్ము, ధైర్యం చూపడం లేదు.
కనీసం పరోక్ష పోరాటానికి కూడా సత్తువ లేదా? కొన్ని యూనియన్లు, అసోసియేషన్లు, యూట్యూబ్ ఛానళ్లు, సీనియర్ విలేఖర్లు visakha ఉక్కు ప్రభుత్వ రంగంలో ఉండాలని ఆకాంక్షించే అనేక మంది వీడియోలు, shorts, రీల్స్ చేస్తూ ప్రభుత్వ నిర్ణయాలను వ్యతిరేకిస్తుంటే కనీసం చూసే ఓపిక లేదా? వాటిని లైక్, షేర్ చేసే శక్తి చేతి వేళ్లల్లో లేకుండా పోయిందా? ఎక్స్, twitter అకౌంట్ ఉండి కూడా రీపోస్ట్, రీట్వీట్ చేసే చేవ కూడా లేకుండా పోయిందా? కనీసం సోషల్ మీడియాను వాడుకోండి. ప్రజల, ఉద్యోగుల మనోభావం పాలకులకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ రోజున పాలకులు సోషల్ మీడియాను ఎక్కువ ఫాలో అవుతున్నారు. దీనిని మాసిపూసి మారేడు కాయగా ఎవరూ చేయలేరు. పాలకుల దూకుడు కొంతైనా నెమ్మదిస్తుంది. లేకుంటే మన కళ్ల ముందే మన కుటుంబ సభ్యుల చావు కనబడుతుంది. కాస్త శ్రద్ధ, ఓపిక తీసుకుంటే visakha ఉక్కు నిలబడుతుంది. ధన్యవాదాలు. ఇది రిటైర్ అయిన ఒక ఉక్కు అధికారి ఆవేదన. మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.